ఖమ్మం మిర్చి మార్కెట్లో ప్రస్తుతం అరాచకం రాజ్యమేలుతుంది. పాము తన పిల్లలను తానే తిన్నట్లు వ్యాపారస్తులను కాపాడుకుంటాడని పదవి ఇస్తే అధికారం పదవి అహంకారంతో మార్కెట్ సెక్రటరీని అడ్డం పెట్టుకుని తోటి వ్యాపారస్తులను బెదిరించి అందిన కాడికి దోచుకుంటున్నాడు ఒక నాయకుడు. సదరు నాయకుని బెదిరింపులపై వ్యాపారుల మాటలోనే వినండి.
నా పేరు గుంటూరు శ్రీనివాసరావు. గత 20 సంవత్సరాలుగా ఖమ్మం మార్కెట్లో వ్యాపారం చేసుకుంటున్నాను. ఒక 15 సంవత్సరాలు వేరే ఒక పెద్ద కొట్లో గుమ్మస్తా చేసి మానేసి సొంతంగా చేసుకుంటున్నాను ఒక 5 సంవత్సరాల నుంచి. నిన్న నాకు జరిగిన ఒక సిచ్యువేషన్ గురించి ఇలా మీకు చెప్పదలుచుకున్నాను. నాకు ఒక నిన్న 134 బస్తాలు ఇట్లా దిగుమతి వచ్చినాయి. వాటిని ఒక రేటు ప్రకారం నేను అమ్మకం చేయటం జరిగింది. అమ్మకం చేసిన తర్వాత రైతులు ఎవరూ కంప్లైంట్ ఇవ్వకుండా సెక్రటరీ గారు తల్లా రమేష్ గారికి పొమ్మంటే మీ గాడికి ఎందుకు వచ్చింది, డీసీఎం డ్రైవర్కి నువ్వు డబ్బులు ఎంత ఇచ్చావు అని చెప్పి నాతో వాదన పెట్టుకొని వాళ్ళ గుమ్మస్తాలను పంపించి నా సరుకు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకు అయిందంటే చెప్పకుండా చేశారు. తర్వాత నేను ఖరీదారులని బతిలాడి మళ్ళీ వాళ్ళకి 100-200 రేటు పెంచి ఆ రైతులకి కాంప్రమైజ్ చేసి సరుకులు కాటా వేసా. కొన్ని వేసి కాటా వేసినాక సెక్రటరీ గారు మళ్ళీ నన్ను పిలిపించిండు. 2 గంటల సేపు నిలబెట్టి నువ్వు ఎట్ట కాటా వేసావు, ఎందుకు వేసావు, అయ్యింది అని చెప్పి మాట్లాడిండు. నేను జీరో దందా అయితే ఏం చేయలేదు, ఉన్న యాజ్ పర్ రూల్ ప్రకారం మార్కెట్ దడవాయి స్లిప్ తోటి పాటే కాటా వేసేయడం జరిగింది. రైతులందరూ సాటిస్ఫాక్షన్గా ఉండారు. ఇంకా 2 లాట్లు అట్నే మిగిలిపోయి ఉండే. అమ్మిన రేటు కంటే ఎక్కువ రేటు అమ్మటం కూడా ఇబ్బందికరంగా ఉన్నది సెక్రటరీ గారికి. మేము తుమ్మల గారి గెలుపు కోసం ఎంతో కష్టపడి పనిచేసాం. ఇవాళ ఎవరెవరో ఆయన ఓడించడానికి తిరిగిన వాళ్ళంతా ఇవాళ పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతున్నారు. సెక్రటరీ గారి ఆఫీస్లో ఫోను పక్కకు పెట్టి ఫోన్లో మాట్లాడవాకని చెప్పి 2 గంటల సేపు ఆయన మమ్మల్ని హెరాస్మెంట్ చేసిండు. మేమేదో ఉగ్రవాదుల్లాగా దొంగతనం చేసిన వాళ్ళలాగా మమ్మల్ని ఫోన్ మాట్లాడనీయకుండా ఆపిండు. ఒక పోలీస్ స్టేషన్కి పోతేనే వాళ్ళు ఫోన్ మాట్లాడుకుని స్వేచ్ఛ ఇచ్చేటప్పుడు సెక్రటరీ గారు ఇట్లా మాట్లాడితే ఎట్లా? సెక్రటరీ గారికి తల్లాడ రమేష్ దగ్గరికి వెళ్ళు వే అనే చెప్పే అధికారం ఉండిద్ది ఒక సెక్రటరీగా? ఆయన మార్కెట్ దానికి ఒక పెద్ద అధికారే కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అని చెప్పే అధికారం ఉన్నదా? రైతులు ఎవరూ కంప్లైంట్ ఇవ్వకుండా సెక్రటరీ గారు మమ్మల్ని 2 గంటలు హెరాస్మెంట్ చేశాడు. అసలు ఏం జరిగిందో సెక్రటరీ గారు అడిగినా మాకు చెప్పలేదు. దయచేసి ఇప్పటికైనా thummalanageswarrao గారు ఇట్లాంటి అధికారులను చర్యలు తీసుకొని
మంత్రి తుమ్మల మంచితనాన్ని, మార్కెట్ కమిటీ చైర్మన్ అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకుని మిర్చి మార్కెట్లో తను ఆడిందే ఆటగా పాడిందే పాటగా నడిపిస్తున్న నాయకుణ్ణి, ఆయనకు సపోర్టుగా ఉన్న అధికారిని చూస్తే పెద్ద వ్యాపారులే భయపడుతున్నారంటే చిన్న చిన్న వ్యాపారుల పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవచ్చు.
మాకు నిన్న రాత్రి 130 బస్తాలు దిగుమతి వచ్చినాయండి. ఒక రైతు నాకు ఫోన్ చేసి ఇట్లా బత్తాలు పట్టుకొస్తున్నామని చెప్పేసి చెప్పి నైట్ ఫోన్ చేసి నా దగ్గర బస్తాలు దింపడం జరిగిందండి. జరిగినాక మార్నింగ్ మేము బేరాలు చేస్తున్నాము. బేరాలు చేసే మూమెంట్లోనే రేట్లు తక్కువ పడ్డాయని <clears throat> రైతులు అంటుంటే మేము వాటిని ఇంకా వేరే వాళ్లకు బేరాలు చేసే ప్రయత్నంలో మేము ఉంటే ఈ చెవిటి రామ్ అనేవాడు వచ్చి ఆడ కూర్చొని వీళ్ళకి అమ్మరాదు చేయరాదు, మీరు అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పేసి వాళ్ళని ప్రలోభ పెట్టి మీరు సెక్రటరీ కాడికి పోండి ఆడికి పోండి అని చెప్పేసి చెప్పి జరిగి వాళ్ళని ప్రలోభ చేసి వీడు కమిషన్ మేము తక్కువ వేస్తా, నా దగ్గరికి రావచ్చు కదా, నా బత్తాల మీద వచ్చి నా బత్తాల మీద కూర్చొని మరి నా ఆసాములతో మాట్లాడుకుంటా చేసుకుంటా ఇవన్నీ చేయడం జరిగింది. దీని తర్వాత ఏం జరిగిందో అర్థం కాలే కానీ తర్వాత తల్లాడ రమేష్ వాళ్ళ గుమస్తాలు ఇద్దరు వచ్చి మా బత్తాల చుట్టూ తిరుక్కుంటా మా రైతులతో మాట్లాడుకుంటా మీరు మా దగ్గరికి తీసుకురండి, బస్తాలు మొత్తం తీసుకురండి, మీకు రేట్ ఎక్కువ ఇస్తాము, మేము అది చేయిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఒక పావు గంట తర్వాత మాకు చైర్మన్ సెక్రటరీ దగ్గర నుంచి ఫోన్ రావడం జరిగింది. మేము ఆడికి పోతే మాకు అప్పటికి ఇంకా కాటాలు కాలేదు, బేరాలు కూడా అవుతున్నాయి. వాళ్ళు రైతులు చెప్పారు రేటు తక్కువ పడ్డాయి అంటే మేము ప్రయత్నం చేస్తున్నాము, మీరు ఆగండి, మీరు తొందరపడకండి, ఫస్ట్ అయితే మేము ఒకరికైతే రాయించి పెట్టాము, మీరు ఆగం కావద్దు కదా అని చెప్పేసి చెప్తున్నాం. ఈ సందర్భంలో సెక్రటరీ గారు మమ్మల్ని పిలిచి మీరు డీసీఎం డ్రైవర్లకు పైసలు ఇస్తున్నారట కదా, అట్లా అట కదా అని మమ్మల్ని బెదిరియడం జరిగింది. మీ లైసెన్స్ క్యాన్సిల్ చేయిస్తాము, మీకు మార్కెట్లో ఉండకుండా చేస్తా ఏమనుకుంటున్నారు అని చెప్పేసి నన్ను మమ్మల్ని బెదిరియడం జరిగింది. సార్ మేము ఏ డీసీఎం డ్రైవర్కు మేము పైసలు ఇవ్వలేదు సార్, రైతే మాకు ఫోన్ చేసి మేము వస్తున్నామని చెప్పినాకనే మేము వచ్చి నైట్ వచ్చి దింపించుకున్నాం సార్. కావాలంటే మిమ్మల్ని రైతు పిలిపించి మీకు చెప్పేయమన్నా చెప్పిస్తాం సార్ అని చెప్పి చెప్పాము. రైతు వచ్చి కూడా అదే విషయం చెప్పాడు. మరి మమ్మల్ని ఎందుకు హరాస్మెంట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు సార్. అంటే మేము చిన్న కొట్టు వాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు అని చెప్పేసి మమ్మల్ని హరాస్ చేయాలనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. మరి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు అయి ఉండి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో మాకు అర్థం కావట్లేదు సార్. విధంగా ఈ చెవిటి రామ అతను నిన్న వచ్చి మా బస్తాలతో తిరుక్కుంటూ మా మాట్లాడుకుంటూ చేసుకుంటూ నానా ఇబ్బందులు పెడుతున్నాడు. అతని దగ్గరకు వచ్చే రైతులను మోసం చేసుకుంటూ దడవాయి పట్టీలు లేకుండా వాటిని ఇబ్బంది చేసి ఇటు సెక్రటరీ గారికి ఫోన్ చేసి సెక్రటరీ మా బాబాయే, మీ వైస్ చైర్మన్ మా చుట్టమే అని చెప్పి చెప్పుకుంటా రైతులను మోసం చేసుకుంటూ మీ ఎట్లా చెప్తే అట్లా వాళ్ళిద్దరు వింటారు అని చెప్పేసి మాట్లాడడము, ఈ చెవిటిరాము చెప్పిన విషయాన్ని సెక్రటరీ గారు మరి పట్టించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టడము, అటు తల్లాడ రమేష్ గారు ఇబ్బంది పెట్టడం మాకు అది అంతుపట్టట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ చెవిటిరాము అనే అతని ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సొంతానికి రైతుల దగ్గరకు వచ్చినాక రేటు తక్కువకు బస్తాలని సొంతానికి వేసుకొని తెల్లారి ఎక్కువ రేటుకు అమ్ముకున్న రోజులు చాలా ఉన్నాయి. నిన్న వచ్చిన రైతులు కూడా వాళ్ళు అదే చెప్పారు, చెవిటిరాము దగ్గరకు రమ్మని చెప్పేసి ఫోన్లు చేశారు. కానీ మాకు పోయినసారి మోసం జరిగింది, అందుకోసమే మేము ఆయన దగ్గరికి పోలేదని ఆ రైతులు నాకు చెప్పడం కూడా జరిగింది సార్. అందుకోసం దయచేసి మేము ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండి మీకు సహాయం చేసుకుంటూ మీ గెలుపు కోసం మేము కృషి చేసినందుకు దయచేసి మా వంతు దయ ఉంచి మాకు న్యాయం చేయగలరు సార్. ఇట్లాంటి సెక్రటరీ, ఇట్లాంటి వైస్ చైర్మన్ వాళ్ళను అడ్డం పెట్టుకొని మాట్లాడే వాళ్ళను ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
గత సార్వత్రిక ఎన్నికల్లో మంత్రి తుమ్మల ఓటమి కోసం తీవ్రంగా కృషి చేసిన కొందరు నాయకులను కలుపుకొని తనను ప్రశ్నించే వాళ్ళు లేకుండా తన అక్రమ సామ్రాజ్యానికి పునాది వేశాడు సదరు నాయకుడు. ఈ క్రమంలో తనకు అడుగడుగున సహకరించే సెక్రటరీని మంత్రి తుమ్మలకు అత్యంత సన్నిహితంగా ఉండే మరో ఇద్దరు నాయకుల సహాయ సహకారాలతో రెండుసార్లు డిప్యుటేషన్ పొడిగింపు చేసి మూడోసారి కూడా పొడిగింపునకు తెరవెనుక ప్రయత్నాలు జరుగుతున్నట్లు మార్కెట్ వర్గాల్లో చర్చ నడుస్తుంది.
నా పేరు కండె వెంకన్న. నేను దీంట్లో కమిషన్ మర్చెంట్ చేస్తున్నా. ఇక ఈ మార్కెట్లో గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇంతకుముందు నేను తల్లా రమేష్ దగ్గర 12 సంవత్సరాలు చేశా. ఇప్పుడు ఒక 6 సంవత్సరాల నుంచి నా సొంతంగా చేసుకుంటున్నా. కానీ ఏదన్నాండి, ఒక హోదాకు వచ్చినప్పుడు హోదా రకంగా బిహేవ్ చేయాలి. కానీ 12 నేను పెట్టిన ఈ 6 సంవత్సరాల నుంచి అతని ద్వారా నేను ఎంత నరకవాదన పడతానో నాకు తెలుసు. తర్వాత అతను ఉండే స్థితి తీసేసి మాలాంటి చిన్నోళ్ళను మాత్రం మామూలు అరాచకం కాదండి. ఒక ట్రేడర్ వచ్చి మన దగ్గర కొంటున్నా కూడా వాడి దగ్గర నువ్వు ఎందుకు కొంటావు అనే పరిస్థితి కూడా దిగజారిండు. దయచేసి ఏంటంటే మేము చిన్న చితుకులో ఉన్నాం. ఇక్కడ ఏమేమి నడుస్తున్నాయి ఏంటో మాకు అన్నీ తెలుసు. ఇతని ద్వారా మాత్రం చాలామంది కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి ఆ పర్సన్ని అసలు వైస్ చైర్మన్గా ఎలా నిర్ణయించారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మాత్రం అతన్ని ఆగాడాలు ఏదైనా ఉంటే మీరు ఖండించాలని చెప్పి నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. మంచి జరగాలని కోరుకుంటున్నా.
ఇన్ని అరాచకాలకు పాల్పడుతున్న నాయకుని మీద, ఆయనకు సహకరిస్తున్న అధికారి మీద మంత్రి thummalanageswarrao గారు దృష్టి సారించి వారి అరాచకాలకు అడ్డుకట్ట వేసి మిర్చి మార్కెట్లో వ్యాపారస్తులను కాపాడాలని మార్కెట్ వర్గాలు కోరుతున్నాయి.